మరి ఇంత టాలెంట్ పెట్టుకొని ఎందుకురా పాన్ డబ్బాలో పోయి కూర్చుంటావు?
పాండవాలు అంటే ఇక ఆయన ఏంటంటే మస్తు చూసుకుంటాడు అక్క. ఆ షాప్లో ఎందుకుంటా అంటే నేను వెళ్ళా అంటే నాకు సొంత అన్నలేక చూసుకుంటాడు మా సేటు, మస్తు చూసుకుంటాడు. ఇక ఏంటంటే బట్టలు ఇప్పిస్తాడు ప్రతి ఒక్కటి, తిండి. అయినా నేను 2 సంవత్సరాలు వాళ్ళ ఇంట్లోనే ఉన్నా తెలుసా నేను.
ఎందుకు?
అంత మంచిగా చూసుకుంటాడు, వాళ్ళ ఇంట్లోనే వండుకుంటుండే.
ఇంట్లోకి
ఇంట్లోకే ఏమి వెళ్ళబెట్టలేక ఆయన అంటుండే రారాబాయ్ మా ఇంటికి అని చెప్పి వాళ్ళ ఇంట్లో విలేజ్ విలేజ్ అంతా చూపించిండే. ఓ ఫ్యామిలీ మెంబర్ లెక్క కలిసిపోయినాక మా సేటు అయితే
అరే ఆడ ఊరికి పోయి పోర్లని గిర్యానికి వెళ్తే మస్తు కొట్టిరి మహారాష్ట్రలో.
కొట్టలేదు. అరే నేను కూర్చున్నాక మహారాష్ట్రలో పోయి కూర్చుంటే ఆడ వచ్చిండు మరాఠీ. అరే ఇది పెద్ద కామెడీ తెలుసా నవ్వుతో. అయితే ఇట్లనే ఓ రౌతు మీద నేను కూర్చున్నా, మా సేటు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమో మాట్లాడుకుంటారు. రాత్రి ఒక 8 అవుతుంది, మనకు తెలియదు అది ఊర్లో కదా, అంటే వాష్రూమ్స్ ఏముండవు, అంటే లేడీస్ అటు సైడ్ పోతారంట విలేజ్. నేను ఇట్లా కూర్చున్నా ఒక రౌతు మీద కూర్చొని ఇట్లా ఒరిగినా నేను, వెనకలికైనా వచ్చిన ఒకడు అది గాడిదలు ఉంటాయి కదా అవన్నీ అవే మేపుతారు ఆడ గాడిదలు పెంచి ఇంత గొడ్డలు పట్టుకొని వచ్చినాక నాకు రే కోనోసిరేతో ఏం భాష రాదు ఆయన మరాఠీ మాట మనకు అర్థం కాదు. ఇట్లా గొడ్డలు లేపి ఏమైంది ఏమైంది ఎవడరా నువ్వు ఏడికించి వచ్చినవరా నువ్వు అని అన్నాను. అరే నాకు తెలియదు నాయన హైదరాబాద్.
అప్పుడే ఆ గొడ్డలతో కొట్టిన అయిపోక నీ బాధ ఉండకపోనా.
ఏ ఊకో నిన్ను కొట్టాల గొడ్డలతో, నువ్వు ఉంటే పానం మాట అయిపోతుండే.
ఓ మేమే చూసినాం పోరీలను, మళ్ళీ ఎందుకు రా నీకు పోరీలను చూడు.
నేను కూర్చున్నా కాలే రాత్రి పోయాడ తిరుకుడు వాకింగ్ అన్నం తినేసి వచ్చి కూర్చున్నా ఫ్రెష్గా విలేజ్ చూసుకుంటా. ఆడొచ్చి ఫోటోలు తీసుడు, ఏయ్ ఏడికేది వచ్చినవరా నువ్వు అని అంటే అరే నన్ను దొంగ అనుకున్నారాక.
ఇక మొత్తానికి ఒక దొంగ అనుకురాక ఆయన్ని.
ఇట్లా ఇట్లా వచ్చినా మా వాళ్ళు మా సేటు వాళ్ళ డాడీ ఆడ పంచాయతీ పెద్ద మనిషి ఆయన. అయితే ఇట్లా ఇట్లా వచ్చినా అనగానే అప్పుడు వదిలేసిండాడు. ఇంకోటి ఫోటోలు కొట్టి అడుగు ఫోటోగ్రఫీ తీస్తున్నాడు. అయితే చక్క ఏ వచ్చి చెరదిక్క చెరదిక్క ఇట్లా అంటున్నాడు.
అంటే రేప్ కేసు గీప్ కేసు వేసి మొత్తం లోపల వేసేద్దాం అనుకురాలు.
అరే గొడ్డలు లేపిండు కాడు పిచ్చోడు ఉన్నారో తెలుసా. అరే ఊరూరంతా వచ్చి కొడుతుండే.
అరే ఈ ముఖం చూస్తే నేను ఏం చెప్పినాక,
అరే ఏందిరా పరిస్థితి నిజంగా
అరే ఆ రోజు నిజంగా తెలుసా ఆడేమన్నాడు ఒకటే
మైండ్ పోయి ఉంటది సడన్ గా.
ముఖం పట్టుకొని ఒకటే
అరే చవి కోసుకుంటాక ప్యాంట్ లేడు అప్పుడు చెప్పిండు నాకు అన్న.
అరే ఒకరు అబ్బాయి నువ్వు ఒకటి చెప్పమంటే చెప్తాడు. అదే అయితే కూర్చొని కూర్చొని ఆడు జరిగి చెప్పాలో భయపెట్టించి ఊరు ఊరంతా పిలిచేసి తెలుసా ఆడు అందరినీ ఓలోలుకో ఫోన్ చేసి ఏ కుట్టాయితూ ఇక్కడే అంటుండు. అరే భయం అయిపోయింది నాకు కూర్చొని కూర్చొని. ఇక మాట్లాడేసిన వచ్చేసిన ఆడికి మళ్ళీ అటు దిక్కే పోలేదు.